హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్నట్టు ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది వెజ్ పర్ఫెక్ట్ కాంబినేషన్. ముందు ఆ కాంబినేషన్ చెప్పే బదులు ఆ రెసిపీ గురించి చెప్తాను, ఆ ఇంగ్రీడియంట్స్ గురించి. ఫస్ట్ది క్యాప్సికమ్, సెకండ్ వన్ వంకాయ. ఈ వెజిటేబుల్స్ పెద్దగా ఎవరికీ నచ్చవు. అది చేసిన రోజు అందరు పక్కా ఫాస్టింగ్. అందరింట్లో ఏమో కానీ మా ఇంట్లో అయితే ఫాస్టింగేనండి. అందుకే సపరేట్గా క్యాప్సికము చేయలేదు, అలా అని వంకాయ చేయలేదు. పర్ఫెక్ట్ కాంబినేషన్ క్యాప్సికమ్ విత్ వంకాయ కర్రీ. ఫ్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. వేడి అన్నంలో ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది, ఎవరు వదిలిపెట్టరు. పెద్దగా క్యాప్సికమ్ని ఇష్టపడరు, వంకాయని ఇష్టపడరు కదా, అందుకే ఇలా కొత్తగా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఈరోజు కొత్తగా ట్రై చేస్తున్నాను. మన వాళ్ళకు కూడా చూపిద్దాం అన్నట్టుగా వీడియో క్యాప్చర్ చేశాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, తప్పకుండా ఇష్టపడతారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అన్నట్టు ఇంత కష్టపడుతున్నా కొద్దిగా వీడియోకి లైక్ చేయండి, చివరి వరకు చూడండి. మన ఛానల్లో క్యాప్సికమ్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా క్యాప్సికమ్ని వంకాయని క్లీన్గా వాష్ చేసి పెట్టుకోండి. తర్వాత క్యాప్సికమ్ని పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వంకాయలు నల్లదనం రాకుండా నలుపు కాకుండా ఉండాలంటే వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కట్ చేసుకున్న ముక్కలని అందులో వేసుకొని పెట్టుకోండి, బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేసుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అండ్ వంకాయ ముక్కల్ని వేసుకోండి. అంతా కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని క్యాప్సికమ్ మరియు వంకాయ ముక్కలని 2 నుంచి 3 నిమిషాల వరకు మాత్రమే ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోండి. అప్పుడు గిన్నెకనేది కర్రీ అడుగంటుకోకుండా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత ఓపెన్ చేసుకొని ఈ వంకాయని క్యాప్సికమ్ని ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, తొందరగానే ఉడుకుతుంది. క్యాప్సికమ్ పీసెస్ అనేది ఎంత తక్కువ ఉడికించుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. వంకాయ పీసెస్ని కూడా మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి త్వరగానే బాయిల్ అవుతాయి. ఇలా ఉడికిన తర్వాత మీ రుచికి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3 నిమిషాల వరకు మాత్రమే కర్రీని అనేది కారం ఉప్పుతో పాటు ఉడికించుకోండి. వంకాయ అండ్ క్యాప్సికమ్ ముక్కలు ఎక్కువగా ఈ కర్రీకి ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువగా ఉడికించుకుంటే బాగా స్మాష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా ఒక 3 నిమిషాల వరకు మాత్రమే ఉడికించుకున్న తర్వాత ధనియాల పౌడర్ వేసుకోండి. ధనియాల పౌడర్తో పాటు కూడా కర్రీని ఒక 2 మినిట్స్ వరకు మాత్రమే ఉడికించుకోండి. ఫైనల్లో స్టవ్ ఆఫ్ చేసేస్తామనే 1 మినిట్ ముందు కొత్తిమీర వేసుకొని కొత్తిమీరతో పాటు కూడా 1 మినిట్ వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే పర్ఫెక్ట్ వెజ్ కాంబినేషన్ అండి. వంకాయ విత్ క్యాప్సికమ్ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీలో బాగుంటుంది, టిఫిన్స్లో దోశలో బాగుంటుంది, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో క్యాప్సికమ్ రెసిపీస్, వంకాయ రెసిపీస్ కూడా ఉన్నాయి. లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, వన్స్ ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much.